జై తులసి మాత. కరెక్టు పోయిన గురువారం ఇదే ప్రాంతం నుంచి మన ఉప్పల్ దాటిన తర్వాత మేడిపల్లిలో లంచ్ చేసుకున్నటువంటి సమయం ఇది. కరెక్ట్ మన వారం రోజులు మళ్ళీ ఇదే దేవాలయంలో మనం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు గోవు గోవిందుడు ఈ రెండు యుగ తులసికి మూల స్తంభాలు. ధర్మమే మనకి దిక్సూచిగా మనం అడుగులు వేస్తున్నాం. ఈరోజు చాలా ఒక శుభదినం అని చెప్పాలి. కూడా నేను సోషల్ మీడియాలో కూడా చూశాను. యాదృచ్ఛికంగా ఒక వారం రోజుల లోపలే మనం అందరం కలవాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుంటే బాగుంటుంది, పాదయాత్ర చేసిన వారి అందరూ కూడా అదేవిధంగా స్వామివారి లడ్డు ఏదైతే మనం పరితపిస్తున్నామో ఆవు నెయ్యి అంతరించిపోతే అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి లడ్డు కూడా రుచి కూడా తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి ఏర్పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు గోరక్షణ గో సంరక్షణ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని మనము ఈ దేవాలయం నుంచి నడుచుకుంటూ యాదాద్రి వరకు వెళ్ళి వచ్చాం. ఆ స్వామివారి లడ్డు కూడా రాత్రే తిరుమల క్షేత్రం నుంచి నేను తెప్పించడం జరిగింది మీ అందరి కోసం. ఈరోజు నేనల్లా మిమ్మల్ని కోరేది ఒకటే, ఆలోచన కూడా లేకుండా రాత్రనగా పగలనగా మిమ్మల్ని అందరినీ కూడా కల్పించిందంటే ఆ Yuga Thulasi Foundation మరియు గోసేన విభాగం ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున మరొక్కసారి మీ అందరికీ కూడా పాదయాత్రలో నాతో పాటు నడిచిన మీ అందరికీ కూడా మరొక్కసారి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పాదాభివందనం చేసుకుంటాం. త్రిశక్తి హనుమాన్ దేవస్థానం మెయిన్ కాంపౌండ్ ఖైరతాబాద్లో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. ఉదాహరణకు నేను లోపల ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకాశం కల్పించు తండ్రి అంటే కరెక్ట్ వారం రోజులు తిరగకముందే నన్ను కొండకు పంపించేశాడు దేవుడు. అదేవిధంగా గోమహాపాదయాత్రకి అడ్డంకులు వస్తున్నాయి తండ్రి, దీన్ని అధిగమించాల్సిన బాధ్యత నీ మీదే ఉంది. మేము ప్రతిదీ కూడా గోరక్షక్ హనుమాన్కి జై అని చెప్పేసి మేము ఒక స్లోగన్తో ముందుకెళ్తాం. దీని అడ్డంకులను తొలగించు తండ్రి అంటే కరెక్టు ఒక గంట 2 గంటల్లో కోర్టు నుంచి ఆర్డర్ కూడా ఇప్పించాడు తండ్రి.
ఏది అడిగితే అది ఈ క్షేత్రంలో అయిపోతుంది, అలా అనుమానం లేదు. ఈ సంకల్పాన్ని ముందు తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మనందరి మీద భుజస్కంధాల మీద ఆ త్రిశక్తి హనుమాన్ దేవస్థానంలో ఉన్నటువంటి అన్ని దేవతలు మన భుజాల మీద పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు గోమాత అంటే ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు నిలయంగా ఉన్నటువంటి గోవుని రక్షించుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి దేవతలు అందరూ కూడా ఆ గోమాతలో నిక్షిప్తంగా ఉన్నారు. అలాంటి గోమాత మనకి అతి దగ్గరలో అతి కీరాతకంగా అతి క్రూరంగా చంపుతున్నటువంటి దృశ్యాలు నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు దేవాలయంలో శివాలయం ఉంది. శివాలయం ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. ఆ నందీశ్వరుని నరుకుతుంటే కూడా మనం చూస్తూ ఊరుకోవాల్సినటువంటి సమయం ఇంకా లేదు. చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పటికే చేయాల్సిన ఆకృత్యాలకి ఫుల్ స్టాప్ పడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇలా చూసుకుంటూ ఊరుకుంటూ పోతుంటే ప్రకృతి చిన్నాభిన్నం అయిపోయి మనం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడుతుంది.